శ్రీ బినమ శ్రీ మహాగణపతి నమ శని వక్రగతి ఆరంభం అవుతున్నది శని వక్రగతి అది ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనం చూద్దాం మనకు జ్యోతిష్య పరంగా శని వక్రగతి అనేది రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఇది ఆరంభం అవుతుంది ఈ యొక్క వక్రగతి అనేది మనం గమనించినట్లయితే ఈ యొక్క వక్రగతి నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు కూడా ఈ యొక్క వక్రగతి అనేది జరుగుతూ ఉంటుంది అసలు వక్రగతి అంటే ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకుందాం వక్రగతి అంటే శని తను పురోగతి దిశలో ఉండి వెనక్కి అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లో అంటే ముందుకు జరిగేటువంటి ఒక గ్రహం వెనక్కి తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది అంటే వెనక్కి తిరగడం జరుగుతున్నప్పుడు అంటే రెట్రో స్పిన్ గ్రేడ్లో జరుగుతూ ఉంటుంది దీన్ని రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారన్నమాట ఎలాగైతే శని మందగమనంలో రెండు సంవత్సరాల ఆరు నెలల పన్నెండు రోజుల పాటు ఒక రాసులు సంచారం చేస్తుంటుందో అంటే తను గడిచేటువంటి ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి జరుగుతూ అలా రెండు సంవత్సరాల పాటు ఉంటుంది గురువు ఒక సంవత్సరం పాటే ఉంటుంది కానీ శని మటుకు మంచి శుభాన్ని ఇవ్వగలిగేటువంటి స్థానంలో ఉంటే తను మూడు సంవత్సరాల పాటు అంటే రెండున్నర సంవత్సరాల పాటు దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాల పాటు తను ఒక మంచి ఫలితాన్ని ఇస్తూ ఆ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి సకల ఐశ్వర్యాలని శుభ ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు శని మనం గమనించినట్లయితే శని మూల పదార్థంగా మనం గమనించినట్లయితే ఏ యొక్క వస్తువులకి ఎటువంటి బిజినెసెస్కి ఇటు ఈ యొక్క గ్రహం అనేది బాగా ఉపయోగపడుతుంది అనేది ముందుగా తెలుసుకుందాం శని ముఖ్యంగా మనం చెప్పాలంటే మెటల్స్ ఐరన్కి బాగా ఉపయోగపడుతుంది స్టీల్ దాని తర్వాత అదేవిధంగా వృత్తిపరంగా మనం గమనించినట్లయితే కార్మిక కర్షక వృత్తులు ఏవైతే ఉంటాయో అంటే వడ్రంగి పనిచేసేటువంటి వాడు వాచ్మెన్లు కానీ లేకుండా ఉంటే ఈ యొక్క మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వారు రోడ్ కాంట్రాక్ట్ పనులు చేసేటువంటి వారు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి మేస్త్రులు సివిల్ సివిల్ ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వారు వాటితో పాటు ఇక యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి కూలీలు వీరందరి మీద కూడా తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ వీటితో పాటు ఎవరైతే పెట్రోకెమికల్స్ వాటి మీద కూడా దీనికి దీని యొక్క శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది పెట్రోకెమికల్స్ మీద ఉంటుంది ఆ యొక్క ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది ఇక మరి వే విధంగా స్టీల్ ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారు బిల్డింగ్ అండ్ రోడ్స్ అండ్ కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్స్ పనిచేసేటువంటి వారి మీద కూడా ఉంటుంది స్థానాన్ని బట్టేసేసి ఫైనాన్షియల్ ఇష్యూస్ మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ దీని యొక్క ప్రభావం అనేది శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట ఇప్పుడు జరుగుతున్నటువంటి వక్రగతి అనేది వచ్చినప్పటికీ మీనరాశిలో జరుగుతున్నది మీనరాశిలో జరుగుతున్నటువంటి వక్రగతి రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖు నుంచి మనకు మూడు నెలల పాటు అండ్ మూడు నెలల కన్నా ఎక్కువగా మనకు వచ్చినప్పటికీ ఈ యొక్క దాటి ఒక వక్రగతి అనేది ఉంటుంది వక్రగతి ముగించుకున్న తర్వాత మళ్ళీ పురోగతిలోకి మళ్ళీ శని అనేది జరుగుతుంది అన్నమాట ఈ యొక్క వక్రగతి ముగిసిన తర్వాత ముగియక ముందు ఎటువంటి ప్రభావం చూపించబోతుంది ద్వాదశ రాశుల వారి మీద అనేది మనం ఇప్పుడు చూద్దాం అదేవిధంగా వృత్తిపరంగా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపించగలుగుతుంది అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం మకర రాశి వారికి రాబోతున్నటువంటి యొక్క గతి అనేది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందని అని చెప్పి చూద్దాం గతి యొక్క రాబోతున్నటువంటి జూలై పదమూడో తారీఖు నుంచి మొదలవబోతున్నది యొక్క వక్రగతి మకర రాశి వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది కాకపోతే కొద్దిగా ఫైనాన్షియల్గా కొన్ని చిక్కులు ఎదురవడానికి కూడా అవకాశం అనేది కూర్చొనిస్తుంది అనవసరమైనటువంటి ఖర్చుల విషయంలో దూరంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి కాకపోతే ధైర్యం అనేది ఉంటుంది ఆల్రెడీ రాహు కూడా ధనస్థానంలోనే ఉన్నాడు అది యొక్క రాహు రా ధనస్థానంలో ఉండి సంచారం జరుగుతున్నప్పుడు ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు శని వక్రగతి జరుగుతున్నప్పుడు ఇంచుమించు రెండో రాశి యొక్క ఫలితాన్ని అంటే పూర్వరాశి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుందని చెప్పి శాస్త్రం చెప్తుంది దాని యొక్క రీత్యా కొంచెం ఖర్చు విషయాల్లో జాగ్రత్తగా ఉండండి చుట్టుపక్కల ఉండేటువంటి వారు ఇటువంటి వారు అని చెప్పి ఒక నమ్మకాన్ని చూస్తూ ఉండండి ఉద్యోగపరంగా మార్పు చేర్పులు చేసుకోవడానికి చేసేటప్పుడు చేసేటప్పుడు ఆ యొక్క సమయంలో ఆలోచించి మార్పు చేసుకోవటానికి ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి ఎక్కువగా సమయాన్ని ఇవ్వండి మాట్లాడే ప్రతి విషయంలోనూ ఆలోచించి మాట్లాడడానికి ఎక్కువగా అవకాశాలు తీసుకోండి కానీ ఉద్యోగపరంగా మటుకు తృతీయంలో వక్రగతిలో జరుగుతున్నప్పుడు ఆ యొక్క ఫలితాన్ని పాజిటివ్గా ఇవ్వగలుగుతుంది పేరు ప్రఖ్యాతులను ఇవ్వగలుగుతుంది నూతన ఉద్యోగ అవకాశాన్ని ఇవ్వగలుగుతుంది ఇది త్రీ మంత్స్ పీరియడ్ కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాన్ని ధనాన్ని సంపాదనను కూడా ఇవ్వగలుగుతుంది రాష్ట్రం ఉండేటువంటి వారికి పదమూడవ తారీఖున గౌరవోర్జమిలో ఉన్నటువంటి రవి కూడా వచ్చినప్పటికీ సప్తమంలోకి మారుతున్నాడు దానికి సప్తమంలోకి మారినటువంటి రవి వచ్చినప్పటికీ ఖర్చు కారకుడుగా తయారవుతాడు అనమాట సో కాబట్టి ఖర్చు పెట్టేటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెట్టాల్సినటువంటి దుబారా ఖర్చులకు దూరంగా ఉండండి ఇరుగు పరుగులో ఉండేటువంటి వారు మన ముందు ఒక మాట వెనకాల మాట్లాడేటువంటి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు వారితో జాగ్రత్త అదేవిధంగా కుటుంబంలో ఇంట్లో ఉండేటువంటి వారితో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే మనకన్నా పెద్దవాళ్ళు ఇంటిలో గృహాన్ని నిర్మ నిర్వహించేటువంటి వారితో సత్సంబంధాలు ఏర్పరచుకోండి వారితో మంచిగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వారు ఫార్మాసిటికల్ మరియు అదేవిధంగా పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన వాటితో పాటు సివిల కన్స్ట్రక్షన్ రంగంలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి కాకపోతే కొన్ని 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 విషయాల్లో జాగ్రత్తలు అనేవి తీసుకోండి మోసపూరితమైనటువంటి మాటల్లో నమ్మి ఇన్వెస్ట్మెంట్లు చేయటం ఇలాంటి పనులు అనేటు వాటికి దూరంగా ఉండండి ఈ రోజుల్లో ఆన్లైన్ ఫ్రాడ్ అనేది ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త అనేది తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన లోహంలో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు లోహాల్లో పాటు ఈ లాస్ట్లో ఉండేటువంటి విద్యార్థులు కూడా ఈ యొక్క పీరియడ్లో జాగ్రత్త అనేది కొద్దిగా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి విద్య మీద కేంద్రీకరించి దృష్టి చదువుకున్నట్లయితే మంచిగా ఉత్తీర్ణత సాధించగలుగుతారు ఎందుకంటే గురువు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నప్పటికీ శని వక్రగతిలో పూర్వరాశి ఫలితాన్ని ఇస్తారని చెప్పి శాస్త్రం చెప్తుంది కాబట్టి పూర్వరాశి అంటే ధనస్థానం అండ్ ఏలినాడు శని ప్రభావరీత్యా ఏదైతే ఫలితం వచ్చిందో ఇంచుమించు ఖర్చు కారకుడుగా ఉంటాడు ఒక త్రీ మంత్స్ పీరియడ్ కాబట్టి ఖర్చు కారకుడుగా ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన ద్వాదశ రాశుల వారికి ఇప్పుడు మోరాల్గా వచ్చినప్పటికీ శని యొక్క ప్రభావం గురించి మనం డిస్కస్ చేసాం అసలు శని ప్రభావం నుంచి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఎందుకంటే ఇక్కడ మనకు శని జనరల్గా వక్రగతి కాకుండా చూసుకున్నట్లయితే కొన్ని రాసుల వారికి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు వాటిలో వృషభ రాశివారు దాని తర్వాత మకర రాశివారు దాని తర్వాత వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే వారు ఈ మూడు రాసులకి యోగాన్ని ఇవ్వగలుగుతాడు వక్రగతి జరుగుతున్నప్పుడు ఏంటంటే కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు కొంచెం యోగాన్ని అటు ఇటుగా ఇస్తూ ఉంటాడు కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు శని ప్రభావం జరుగుతున్నప్పుడు మితా స్థానాలు ఏవైతే ఉన్నాయో అని మూడు స్థానాలు కాకుండా మితా రాశుల వారికి మీద శని ప్రభావం అనేది ఉంటుంది దాంతోపాటు రాహు కూడా వచ్చినప్పటికి ఇంచుమించు రాహుకేతువులు రాహు మెయిన్గా ఇంచుమించు శని యొక్క ప్రభావం ఎంతైతే ఉంటుందో అంత ప్రభావాన్ని ఇస్తాడు అంటే అర్ధాష్టమ స్థితిలో శని ఇలాగైతే ప్రభావాన్ని ఇస్తున్నాడు అర్ధాష్టమ స్థితిలో రాహు ఉన్నప్పుడు కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు దానికే శని బాత్ రాహుబాత్ అంటారు అంటే ఇప్పుడు వృచ్చిక రాశి వారికి అర్ధాష్టమ శనిపోయినప్పటికీ అర్ధాష్టమంలో రాహు వచ్చాడు దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి ఉంది సో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా ఈ యొక్క ఎటువంటి పరిహారం చేసుకోవాలి మిగతా రాశుల వాళ్ళు అనేది చూస్తాం ముఖ్యంగా మనం గమనించినట్లయితే శనికి ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు అఘోర పార్శుపత హోమం అనేది ఒకటి చేసుకోవచ్చు ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో శని మహర్దశ నడుస్తూ మీకు రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతున్నట్లయితే ప్యాలగా ఏళ్ళ శని ప్రభావం కానీ అర్ధాష్టమం కానీ అష్టమ శని ప్రభావం కానీ జరుగుతున్నట్లయితే రిజల్ట్స్ అనేది కొంచెం సేమ్ అలాగే ఉంటుంది అన్నమాట అంటే రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతూ అర్ధాష్టమ శని అష్టమ శని ఏనాడు శని ఏళ్ళ శని ఈ మూడు ఇవి జరుగుతున్నట్లయితే మటుకు సేమ్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి అంటే కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అలాంటప్పుడు కంపల్సరీగా మీరు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి సింపుల్ రిజల్ట్ కావాలనుకుంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరే ఇంటో చేసుకునేటువంటి వాటి గురించి మనం ముందుగా డిస్కస్ చేద్దాం వాటిలో వచ్చినప్పటికీ శనికి తైలాభిషేకం చేయండి ఆ చేసే సమయం కూడా వచ్చేటప్పటికి శని హోరా సమయంలో చేయండి ఒక రోజులో శని హోరా సమయంలో చేయండి శనివారం పూట చేయండి అదే అదేవిధంగా ఒక నల్లటి గుడ్డ తీసుకొని దాన్ని ఏడు పాయలుగా దాన్ని విభజించి దాన్ని నూనెలో నానబెట్టి ఆ నూనెను నానబెట్టిన తర్వాత నువ్వుల నూనెలో నానబెట్టిన తర్వాత శని ముందు దీపారాధన చేయండి శనివారం పూట శనిహోరా సమయంలో చేయండి ఇలా ఏడు శనివారాలు చేయండి చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేసి శనివారాలు చేయండి శనివారం నాన్ వెజిటేరియన్ డ్రింక్స్ తీసుకోవద్దు వాటికి కొంచెం దూరంగా ఉండండి ఎందుకంటే శని ప్రభావం అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది లగ్జరీ ఐటమ్స్కే కొంచెం దూరంగా ఉండండి శని లగ్జరీని ఎక్కువగా యాక్సెప్ట్ చేయడం ఇవన్నీ ఇవి ఇవి కొంచెం మీకు సింపుల్ రెమెడీస్గా ఉంటాయి దాంతోపాటు నువ్వులు ఏవైతే ఉంటాయో నువ్వులు ఎవరికైనా దానం చేయడానికి దానిలో ఒక శీల వేసేసి ఇనపశీల ఎవరికైనా సరే బ్రాహ్మడు అక్కడ ఉంటే వాళ్ళు తీసుకుంటారు వారికి దానం చేయండి లేదా లే లేని పక్షాల్లో ఆ నువ్వుల నూనెతో కొనుక్కొని వచ్చి స్వామివారికి అభిషేకం చేయండి మరియు వాటితో పాటు ఏదైనా దేవాలయంలో పాత ఇనుముని దానం చేయండి స్టీల్ని దానం చేయండి మరియు అదేవిధంగా గోధుమతో చేసినటువంటి రొట్టెలని నల్లటి ఆవులు ఏవైతే ఉంటాయో కప్పెల గోవులు అంటారు ఈ యొక్క శనివారం పూట ఆ యొక్క ఆవులకి తినిపించండి గోధుమ రంగులో ఉండేటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా తినిపించవచ్చు లేని పక్షాల్లో ఈ యొక్క ఆవులకి చేయించాలి వీటన్నిటితో పాటు రాసులో ఉండేటువంటి వారు ముఖ్యంగా శనివారం పూట నువ్వులతో చేసినటువంటి బిస్కెట్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎవరికైనా పిల్లలు ఆడు ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఆడుకునేటువంటి పిల్లలు నువ్వులు ఉండలు కానీ ఏవైతే ఉంటాయో ఆ నువ్వుల ఉండలని కూడా మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చి అక్కడ పూజ చేయించిన తర్వాత నువ్వుల ఉండలని అందరికీ పంచిపెట్టం ఇలాంటి పరిహారాలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి వీటితో పాటు ఈ రాష్ట్రలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికీ అఘోర పాశుపత హోమం అనేది కూడా ట్రై చేయొచ్చు అఘోర పాశుపత హోమం శివాభిషేకం కూడా చేసుకున్నట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు స్వస్తి